పెంచలయ్యను చంపిన వాళ్లను కఠినంగా శిక్షించాలంటూ నెల్లూరు జిల్లా బంద్. ప్రజా కళాకారుడు, సిపిఎం నాయకుడు, సమాజ సేవకుడు పెంచలయ్యను గంజాయి బ్యాచ్ అత్యంత దారుణంగా హత్య చేయడం పట్ల నెల్లూరు జిల్లా దద్దరిల్లింది. మంగళవారం నెల్లూరు జిల్లా వ్యాప్తంగా బంద్ పాటించారు. ఈ సందర్భంగా సిపిఎం, కాంగ్రెస్ ఇంకా పార్టీల వాళ్లు మీడియాతో మాట్లాడుతూ గంజాయిని అరికట్టడంలో రాష్ట్ర ప్రభుత్వం పూర్తిగా ఫెయిల్యూర్ అయిందన్నారు. ఎన్నికలకు ముందు గంజాయి అనేది దొరకకుండా చేస్తామని ప్రగల్భాలు పలికిన కూటమి ప్రభుత్వం ఇప్పుడు ఏమి సమాధానం చెబుతుంది అని ప్రశ్నించారు. గంజాయి అక్రమ రవాణాపై ఉక్కుపాదం మోపాలని, పెంచలయ్యను అన్యాయంగా చంపిన అరవ కామాక్షి అండ్ టీంను కఠినంగా శిక్షించాలని, అలాగే పెంచలయ్య కుటుంబాన్ని ప్రభుత్వం ఆదుకోవాలని ఈ సందర్భంగా వారు డిమాండ్ చేశారు. నగరంలోని గాంధీ బొమ్మ సెంటర్ నుండి వీఆర్సీ సెంటర్ వరకు భారీ ర్యాలీ నిర్వహించి అంబేద్కర్ విగ్రహానికి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వం పనితీరుపై నిప్పులు కక్కారు. అయితే నెల్లూరులో గంజాయి మూడు పువ్వులు ఆరు కాయలుగా లాగా దొరుకుతుందని ఆగ్రహం వ్యక్తం చేశారు. అన్యాయంగా ఓ ప్రజా గాయకుడు, సమాజ సేవకుడు పెంచలయ్యను దారుణంగా హత్య చేసిన వాళ్లపై కఠినమైన చర్యలు తీసుకోవాలని జిల్లా మొత్తం బంద్ పాటించారు.
డ్రగ్స్ గంజాయి మహమ్మారిని వెంటనే శిక్షించాలి. డ్రగ్స్ గంజాయి గ్యాంగులను వెంటనే, ఈ మహమ్మారి డ్రగ్స్ గంజాయిని వెంటనే, సమాజాన్ని నాశనం చేస్తున్న ఈ డ్రగ్స్ గంజాయి మహమ్మారిని వెంటనే వదిలే, నిలబెట్టేదాన్ని ఎందుకు శివ? కాసేపు కాలద్దు కదా, వదిలే. ఇటు పట్టుకోండి ఒకరు, ఇటు పట్టుకో. మహమ్మారి తీవ్రమైన దాడి చేస్తా ఉంది. ఈ రోజు ఈ డ్రగ్స్ గంజాయి మహమ్మారిని ఈ జిల్లా బంద్ సందర్భంగా ఈ రోజు కొద్దిగా పోయిలే, కొద్దిగా పోయి అంటుకుందా? జిల్లా బంధులు గంజాయికి వ్యతిరేకంగా జరుగుతున్న జిల్లా బంధులు, డ్రగ్స్ గంజాయి నిర్మూలన కోసం జరుగుతున్న జిల్లా బంధులు, డ్రగ్స్ గంజాయికి వ్యతిరేకంగా జరుగుతున్న జిల్లా బంధులు. హత్య చేసిన డ్రగ్స్ గంజాయి గ్యాంగులను కఠినంగా నశించాలి. డ్రగ్స్ గంజాయి మహమ్మారి నశించాలి. డ్రగ్స్ గంజాయి మహమ్మారి నశించాలి. డ్రగ్స్ గంజాయి మహమ్మారి నశించాలి. డ్రగ్స్ గంజాయి మహమ్మారి శిక్షించాలి. గంజాయి గ్యాంగులను కఠినంగా శిక్షించాలి. గంజాయి గ్యాంగులను కఠినంగా అరికట్టాలి. ఈ గంజాయి డ్రగ్స్ ని వెంటనే అరికట్టాలి.
గంజాయిని వెంటనే అరికట్టాలి. డ్రగ్స్ గంజాయిని వెంటనే. సార్ కుదరదు సార్, ఆపోయా కుదరదు.
సిపిఎం కార్యకర్త, ప్రజా కళాకారుడు, ప్రజానాట్య మండలి నాయకుడు కామ్రేడ్ పెంచలయ్యని గంజాయి మాఫియా ముఠా దారుణంగా హత్య చేసింది. ఈ గంజాయిని అరికడతామని చెప్పినటువంటి రాష్ట్ర ప్రభుత్వం ఈ గంజాయి మాదక ద్రవ్యాలను అరికట్టడంలో పూర్తిగా విఫలమైంది. అందుకనే ఈ గంజాయి మూకలు బరితెక్కిస్తూ ఉన్నారు. కిరాయి రౌడీలను ఉపయోగించి స్వయానా గంజాయి ముఠా అంతా కూడా ఈ హత్యలో పాల్గొన్నది. ఈ హత్యని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఈ హత్యని ఖండిస్తూ ఈరోజు నెల్లూరు జిల్లా వ్యాప్తంగా బంద్ చేయటం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వం ఈ నిందితుల పట్ల కఠినంగా శిక్షించాలి. ఎవరైతే పెంచలేని హత్య చేశారో ఈ హత్య చేసినటువంటి నిందితుల్ని కఠినంగా శిక్షించాలి. పెంచలయ్య కుటుంబాన్ని ఆదుకోవాలి. గంజాయి డ్రగ్స్ మాఫియాని అరికట్టేదానికి చర్యలు తీసుకోవాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం.
రాష్ట్ర ప్రభుత్వం గంజాయి రహిత ఆంధ్రప్రదేశ్గా తయారు చేస్తామని చెప్పింది. ఈగల్ పేరుతోటి అనేక రకాల యాక్టివిటీ చేస్తూ ఉంది. కానీ ఆచరణలో నెల్లూరులో ప్రత్యేకించి ఇటీవల కాలంలో గంజాయి ప్రభావంతో యువత చెడిపోయి అనేక రకాలుగా హత్యలకు పాల్పడుతూ ఉండే పరిస్థితి.
అనేక హత్యలకు కారణంగానే కొంతమంది ఇన్స్పెక్టర్లను కూడా ట్రాన్స్ఫర్ చేసే పరిస్థితి వచ్చింది. ఈ నేపథ్యంలో అనేక ప్రాంతాల్లో డివైఎఫ్ఐ అలాగే ఇతర ప్రజా సంఘాలు మొత్తం కూడా ముందుకొచ్చి ఈ కార్యక్రమం సంబంధించిన వరకు గంజాయి రహిత నెల్లూరుగా తయారు చేసుకునే క్రమంలో భాగంగా సెప్టెంబర్ 23న 2000 మందితోటి అయ్యప్పగుడి సెంటర్లో పెద్ద ఎత్తున కార్యక్రమం ఏర్పాటు చేసి ఆ తర్వాత అన్ని ప్రాంతాల్లో కూడా అవగాహన సదస్సులు ఏర్పాటు చేసి ప్రజల చైతన్యపరచడం జరిగింది. ఆర్డీటీ కాలనీలో కామ్రేడ్ పెంచలయ్య సిపిఎం పార్టీ కార్యకర్త, నెల్లూరు రూరల్ ప్రజానాట్య మండలి కార్యదర్శి, ఆయన ఆధ్వర్యంలో ఆర్డీటీ కాలనీలో ఉంటే ప్రజలందరినీ కూడా ఐక్యం చేశారు. స్థానికంగా సర్కిల్ ఇన్స్పెక్టర్ని, అలాగే కార్పొరేటర్ని, ఇతర పెద్దలని అందరినీ కూడా సమీకరించి వారందరి యొక్క ప్రోత్సాహంతో మొత్తం కూడా అక్కడ కమిటీ ఒకటి ఏర్పాటు చేసి ఆ గ్రామంలో ప్రత్యేకించి మాఫియా డాన్గా ఉన్న అరవ కామాక్షి ఆమె చేసే వ్యాపారాల్ని అడ్డుకోవడం జరిగింది. ప్రజలు పోలీసుల సహకారంతో ఎప్పుడైతే ఆ వ్యాపారాలకు అడ్డుకట్టబడిందో ఆమె కచ్చబెట్టి కాబట్టి పెంచలయ్య గారిని దారి కాచి అతి క్రూరంగా ఆయన బిడ్డల సమక్షంలోనే హత్య చేశారు. ఇది చాలా దుర్మార్గమైన చర్య. ఈ చర్యకి నిరసనగా ఇవాళ జిల్లా వ్యాప్తంగా బంద్ కార్యక్రమం సక్సెస్ఫుల్గా నిర్వహించిన అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తాను. వామపక్ష పార్టీలు కానీ ఇతర రాజకీయ పార్టీలు అంటే ప్రజా సంఘాలు అందరూ కూడా సహకరించారు. అలాగే ఈ విషయంలో పోలీసు ఉన్నతాధికారులు ఒక సీరియస్గా ఛాలెంజ్గా తీసుకొని ఇలాంటి విషయాల్ని బట్టి కూడా కఠినంగా వ్యవహరించాల్సి కోరుతున్నాం. పెంచలయ్య హంతకుల పట్ల కఠినంగా వ్యవహరించి వారికి శిక్ష పడే విధంగా చేయాల్సి కోరుతున్నాం. అలాగే పెంచలయ్య కుటుంబానికి 50 లక్షల రూపాయలు ఎక్స్గ్రేషియా ప్రకటించాలా, వారి భార్యకి ఉద్యోగం ఇవ్వాలి, అలాగే వారి యొక్క బిడ్డల యొక్క భవిష్యత్తు, వాళ్ళ బిడ్డల యొక్క చదువులు మొత్తం కూడా ప్రభుత్వమే చూడాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
మొత్తానికి గంజాయి అంతం చేయాలనేటువంటి పంతం పట్టిన పెంచలయ్యను అంత హతమార్చడం జరిగింది. ఏదైతే ఆర్డిటి కాలనీలో ప్రజలందరూ బాగుండాలి, యువత చెడు వ్యసనాలకు బానిసలు కాకూడదు అనేటువంటి ఒక సామాజికంగా ఒక కార్యకర్తగా పనిచేస్తున్నాడు. పెంచలయ్య గారు 2008 నుంచి కమ్యూనిస్టు పార్టీ కార్యకర్తగా పనిచేస్తున్నారు. ఆనాటి 2014లో ఉన్నటువంటి కలెక్టర్ జానకి గారు ఈ తమిళియన్స్ అందరూ కూడా బోడిగోడ తోట శ్మశాన వాటిక స్థలంలో చిన్న చిన్న గుడిసెలు వేసుకొని వాళ్ళు జీవిస్తున్నారు. అటువంటి వారికి ఆర్డిటి కాలనీలో వాళ్ళకి నివాసాలు కల్పించే విధంగా ఆమె ప్రోత్సహించింది. ఆర్డిటి కాలనీ నిర్మాణం ప్రారంభమైనప్పటి నుంచి కూడా ఈ పెంచలయ్య కొంతమంది యువకులతోటి కమిటీ ఉండి ఆ నిర్మాణానికి కానీ అక్కడ సమస్యలతో పాటు ఈ గంజాయి మాఫియాని అంతం చేసేంత వరకు కూడా మనమందరం ఏకంగా ఉండాలని పనిచేసినటువంటి ఈ పెంచలయ్యను హతమార్చడం అనేటువంటిది చాలా దారుణం. అయితే దీనికి పోలీసు వ్యవస్థకు మొత్తం కూడా గంజాయి స్థావరాలు, గంజాయి శివారు ప్రాంతాలు ఎక్కడెక్కడ అమ్ముతున్నారో తెలుసు. కాబట్టి పోలీసు వ్యవస్థ అంతా కూడా మనస్సాక్షిగా ఈ గంజాయి మాఫియాను అంతం చేయాలి. రాజకీయ ఒత్తిళ్లకు తలగ్గకూడదు. ఈరోజు రాజకీయ పార్టీలు చూస్తే వారి అనుచరులకు స్వలాభానికి కోసం ఇటువంటి మాఫియాలను డాన్లుగా చేసి పేద ప్రజల మీద వదులుతున్నారు. ఇది సరైనటువంటిది కాదు. కాబట్టి ఈ అరవ కామాక్షి అనే ఆమె గత 10 సంవత్సరాల క్రితం ఈమె కూడా బోడిగోడ తోటలో చిత్తు కాగితాలు ఏరుకున్నటువంటి ఒక మహిళే, సాధారణ మహిళే. మరి ఈ 10 సంవత్సరాల లోపు ఈమె ఒక డాన్గా, ఒక గంజాయి మాఫియాగా వృద్ధి చెందడానికి ఈరోజు రాజకీయ పార్టీలే ప్రధాన కారణం. రాజకీయ పార్టీలు, పోలీసు యంత్రాంగమే. కాబట్టి ఈ రాజకీయ పార్టీలు, పోలీసు యంత్రాంగం మోకొమ్మడిగా ఈ గంజాయి మాదక ద్రవ్యాల మాఫియాను అరికట్టాలి. అరికట్టకపోతే ఈ జిల్లానే కాదు రాష్ట్ర వ్యాప్త పోరాటంగా తీసుకెళ్తాం. ఈ సందర్భంగా మీడియా ద్వారా హోమ్ మినిస్టర్ అనితమ్మను కూడా మేము ఒక రిక్వెస్ట్ చేస్తున్నాం. గంజాయి మాఫియా మీద అరికడతాం, మేము పాదం నొక్కుతాం అన్నాం. అమ్మాయి ఎక్కడ ఈరోజు పెంచలయ్య లాంటి కుటుంబాలు ఎన్ని కుటుంబాలు బలైపోయాయి. ఈరోజు పెంచలయ్య భార్య దీనావస్థలో ఉంది. చిన్న చిన్న బిడ్డలు, వారి భవిష్యత్తు ఏంటి? కాబట్టి వెంటనే ప్రభుత్వం పెంచలయ్య కుటుంబాన్ని ఆదుకోవాలనేది మేము అఖిల భారత ప్రజాతంత్ర మహిళా సంఘం నెల్లూరు జిల్లా కమిటీగా మేము డిమాండ్ చేస్తున్నాం.
కామ్రేడ్ కె పెంచలయ్య ఆర్డిటి కాలనీలో సిపిఎం పార్టీ సభ్యుడిగా, ప్రజానాట్య మండలి రూరల్ కార్యదర్శిగా పనిచేస్తూ అక్కడ ఉండేటటువంటి ప్రజల్ని చైతన్యపరిచేటటువంటి క్రమంలో డ్రగ్స్, ఇతర అలవాట్లకి, చెడు అలవాట్లకి పోకుండా ఉండాలనేటటువంటి ఆలోచనతో అక్కడ సదస్సులు, అదేవిధంగా ప్రజల్ని చైతన్యం చేసేటటువంటి క్రమంలో వారవలేనటువంటి గంజాయి మూకలు ఈ పోయిన నెల 28వ తేదీ కామ్రేడ్ పెంచలయ్యని హత్య గావించడం జరిగింది. మేము ఒకటే చెప్తున్నాం, ఈరోజు జరిగేటటువంటి బంధు ఈ జిల్లాలో ఉండేటటువంటి ప్రజలకి ఉపయోగపడేటటువంటి బంధు, డ్రగ్స్ని అంతం చేయాలనేటటువంటి బంధు, ఏ రాజకీయ పార్టీలకి సంబంధం లేకుండా యావత్తు ప్రజానీకం అందరూ కూడా డ్రగ్స్ని అంతం చేసేదానికి ప్రజలందరూ కూడా పూనుకొని ఈరోజు కాలేజీల్లో డ్రగ్స్, శివారు ప్రాంతాల్లో ఆటోలు పెట్టుకొని అమ్మేటటువంటి పరిస్థితి ఈరోజు ఉంది. సాయంత్రం అయితే ఒక వాళ్ళ స్థావరాల దగ్గరికి యూత్ వెళ్ళి కొనుక్కొని ఆ ప్రాంతంలో తాగేటటువంటి పరిస్థితి, లాస్ట్కి కుటుంబంలో చిన్న భిన్నం అయ్యేటటువంటి పరిస్థితి ఈరోజు డ్రగ్స్ వల్ల జరుగుతుంది. అందుకని ఈ జిల్లాలో మరొక పెంచలయ్య లాంటి బాధ్యులు కాకుండా మొత్తం కూడా డ్రగ్స్ని అంతం చేయాలి. నిన్నగాక మొన్న నవాబ్పేటలో 2 మర్డర్లు జరిగాయి. అక్కడ ఉండేటటువంటి మర్డర్లు పోలీసుల మీద ఎఫెక్ట్ చూస్తున్నాయి తప్ప ఈ రాజకీయ పార్టీ నాయకులు ఏదైతే డ్రగ్స్ అమ్మేటటువంటి వాళ్ళు ఉండారో, ఏ పార్టీ అధికారంలో ఉంటే ఆ పార్టీకి అనుయాయులుగా తయారవుతున్నారు తప్ప ఒక పార్టీ అనేటటువంటి పరిస్థితి లేకుండా ఉంది. అందుకని డ్రగ్స్ అంతం చేయాలి, డ్రగ్స్ని అంతం చేసేంతవరకు ఈ పోరాటం కొనసాగుతుందని చెప్పేసి ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం.